నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అవధానుల విజయలక్ష్మి గారు రచించిన వినిపించని రాగాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రికలో 1985లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చిన్నారి వేణువులో నుంచి వెలువడిన నాదం పెద్దదై ఇంకా పెద్దదై దిగంతాలను తాకి అక్కడ మొక్కలై ఆకాశమంతా వ్యాపించింది. తెల్లవారుజామున భూపాళ రాగంలో ప్రపంచమంతా స్నానం చేస్తోంది. ఫ్లూటు మీద పరధ్యానంగా కదులుతున్నాయి వేణువేళ్లు. కళ్ళు తూర్పున ధగధగా మెరుస్తున్న శుక్రగ్రహాన్ని చూస్తున్నాయి. ఆ వేగు చుక్క కాంతిని కరిగించేయటానికి చూస్తున్నాయి బంగారు రంగు సూర్యుడి కిరణాలు. రోజు అనుకుంటాడు వేణు, ఈ క్షణం ఇలా ఉండిపోతే బావుండునని. కానీ గడియారంలో ముళ్ళు ఆగిపోవు. సూర్యుడు ఉదయించక మానడు. వేగు చుక్క మాయం అవక మానదు. పాలవ్యాను భీకరంగా గర్జిస్తూ రాక మానదు. భయం అన్న పెద్ద శబ్దంతో ఉలిక్కిపడ్డాడు వేణు. వీధి వీధంతను పెద్ద శబ్దంతో లేపేస్తూ వీధి చివరికి వెళ్ళి ఆగింది పాలవ్యాను. పూల పాన్పు మీద నుంచి రాతి నేల మీదకు పడినట్లయింది. వీధంతా కోలాహలం, హడావుడి మొదలు, రొటీన్ జీవితం మొదలు, బండి చక్రం తిరగటం మొదలు, మెషిన్లో ఇరుసు తిరగటం మొదలు, మనుషుల మనసుల్లో కోరికలు నిద్రలేవటం మొదలు. వీధరుగు మెంచి ఒక్క గెంతు గెంతి ఇంట్లోకి నడిచాడు వేణు. పెరట్లో ఎక్కడో అమ్మ నూతిలో నుంచి నీళ్లు తోడుతున్న చప్పుడు. ఇంకా నిద్రలేవని తమ్ముళ్ల మీద చెల్లెళ్ల మీద తిట్ల వర్షంతో మేల్కొలుపు. ఒక్కొక్కరు దున్నపోతుల్లా పొద్దుపోయేదాకా మంచం దిగపోతే ఎలాగర్రా, ఒక్కదాన్నే పనులతో ఎంతని చావును, మళ్ళీ ఒక్కొక్కరికి టైంకి అన్నీ అమర్చి పెట్టాలి. రోజు అలవాటైన మాటలే అయినా ఎందుకో మనసు చివుక్కుమంటుంది. వంటింట్లో మూలనున్న సీసాలు, గూట్లో ఉన్న డబ్బులు తీసుకుని భారంగా బయటికి నడిచాడు. వీధి వాకిట్లో పెద్ద చెల్లి అప్పుడే ముగించిన ముగ్గును నాలుగు వైపుల నుంచి పరికించి చూస్తోంది. పాల సీసాలతో బయటికి నడవబోయిన వేణు చప్పున ఏదో గుర్తొచ్చినట్లు ఆగిపోయాడు. ఏమ్మా రాధా, ఇంటర్ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యావు కదా, ఏం చదువుదాం అనుకుంటున్నావు అడిగాడు. నాన్న కాలేజీలో జాయిన్ చేసినప్పటి సంగతి కాదా అన్నయ్య అంది నిర్లిప్తంగా ముగ్గు కేసి చూస్తూ. బిఏ లిటరేచర్ చదవకూడదు, లేకపోతే సంగీతంలో డిగ్రీ చేయకూడదు ఆసక్తిగా అడిగాడు. అదోలా నవ్వింది రాధ.
ఎందుకన్నయ్యా బిఏ లిటరేచర్లు సంగీతాలను, గుమస్తా ఉద్యోగాలు కూడా రావు. టైపు షార్ట్ హ్యాండ్లో జాయిన్ అయ్యానుగా, అవి నేర్చుకుంటూనే ప్రైవేటుగా బీకామ్కి కట్టేద్దామని చూస్తున్నాను. 3 ఏళ్లు మెల్లిగా కష్టపడితే ఏ బ్యాంకులోనో ఉద్యోగం సంపాదించేసుకోవచ్చు. అప్పుడు ఇంకా నాన్న రోజు నా పెళ్లి గురించి బాధపడిపోనక్కర్లేదు. ఏమంటావన్నయ్య అంది. వేణు మనసంతా చేదు మందు తిన్నట్లయింది. ఇంత వ్యాపార దృష్టితో ఆలోచించడం ఎప్పుడు నేర్చుకున్నావమ్మా? నీ భావుకత్వం, నీ తీయటి గొంతు అన్నీ వేస్టేనా? పక్కుమని నవ్వింది రాధ. మన బతుకులే వేస్టు, ఇక గొంతులు దాకా ఎందుకన్నయ్యా అంటూనే ఇంట్లోకి తుర్రుమంది. వీపు చెల్లున చచ్చినట్లయింది వేణుకి. ఇంత పిల్లకి అప్పుడే ఎన్ని మాటలు! ఆశ్చర్యపోయాడు వేణు. భారంగా వీధిలోకి నడిచాడు. అప్పటికే చాలామంది క్యూలో నిల్చున్నారు. ఇంకా చాలామంది పాలెక్కడైపోతాయోనని ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఉరుకులు పరుగులు, వ్యాపారం, లాభం నష్టం, స్వార్థం, ఈ రోజుని రొటీన్గా గడిపేసుకోవాలన్న తాపత్రయం. ఈ మనుషుల హృదయాల్లో రాగం లేదు. ఉన్నది కేవలం ఒక యంత్రం, ఒక రూపాయి నోటు, ఒక కోరిక, ఒక అసంతృప్తి వీచిక, అంతే. క్యూలో ఆఖరివాడు వేణు. సాధారణంగా రోజు ఆఖరివాడుగానే ఉంటాడు. ఆఖరివాడైనా అదృష్టం కొద్దీ ఆ రోజు పాలు దొరికాయి. లేకపోతే అమ్మ చేత మళ్ళా చీవాట్లు, అవతలి వీధి గేదెల వాడి దగ్గరకు పరుగు. పాలు తెచ్చి వంటింట్లో పెట్టేసరికి అమ్మ కర్రల పొయ్యితో కుస్తీ పడుతుంది. తడిసిన కర్రలతో వంటిల్లంతా పొగ. అమ్మ కళ్ళల్లో ఎరుపు చీరలు. ఏమండోయ్, ఇదిగో మిమ్మల్ని నిద్రలేస్తారా? 5:30 అవుతోంది. మళ్ళా 6 గంటలకల్లా ట్యూషన్కి పోవాలాయే. ఏమిటో కర్మ, ఇన్ని తడి కర్ర ముక్కలు తెచ్చి నా నెత్తిన పడేస్తారు. ఈ పొయ్యి అంటించడంతోనే నా బతుకు తెల్లారేటట్టుంది. గ్యాస్ స్టవ్లు, ప్రెషర్ కుక్కర్లు కొనుక్కునే భాగ్యం మనకు ఎలాగూ లేదు. ఒక కిరసనాయిల స్టవ్ అయినా వాడుకునే రాత నా మొహాన లేదు. అమ్మ గొంతులో కర్కసత్వం, రోషం, నిస్సహాయత్వం. తడి కర్రలు తెచ్చి నీ నెత్తిన పడేయటం నాకు మాత్రం సరదాటే. నీ కర్మ కొద్దీ బడి పొంతుల్ని కట్టుకున్నావు. 4 ట్యూషన్లతో, పగలల్లా స్కూల్లో చాకరీతో నీకు గ్యాస్ పొయ్యిలే కొనిపెట్టనా, ప్రెషర్ కుక్కర్లే కొనిపెట్టనా? హాయిగా ఏ ఆఫీసర్ను కట్టుకోలేకపోయావా? కాలు మీద కాలేసుకుని కూర్చునే దానివి కదా. నాన్న గొంతులో కోపం, దైన్యం, అలసట. పెళ్ళ 20 ఏళ్ళు దాటుతుంటే ఇప్పుడు ఆ విసురులన్నీ ఎందుకు? నా కర్మ అంతే, నా రాత ఇంతే. అమ్మ కంట్లో నీరు, పొగ వలనో దుఃఖం వలనో. చేతిలో పళ్ళపొడి వేసుకుని నూతిగట్టు దగ్గరకు నడిచాడు వేణు. మామిడి చెట్టు మీద కాకులన్నీ కోలాహలంగా ఎగురుతున్నాయి. జామ చెట్టు మీద పిచ్చుకలు కిచకిచలాడుతున్నాయి. తాను కూడా పిచ్చుకో కాకో అయితే బావుండు. ఊహు, అవడు మనిషిగానే పుట్టాడు, మనిషిగానే పెరుగుతున్నా మనిషిగానే చేస్తాడు.
అప్పుడే విచ్చుకుంటున్న వెలుగు రేఖల్లో పాతబడిన పెంకులు ఇంకా నల్లగా కనిపిస్తున్నాయి. మధ్యతరగతి బతుక్కి ప్రతిబింబంలా ఉంది ఆ పాతకాలం నాటి పెంకుటిల్లు. ఆ పాత పెంకుటిల్లు కూడా లేకపోతే ఈ మహాపట్నంలో ఇరుకు సందుల్లో, మురికి కాలువల పక్క చీకటి గదుల్లో నో ఊహించలేకపోయాడు. ఒరేయ్ వేణు, తొందరగా వచ్చి కాఫీ తీసుకో, చల్లారిపోతే మళ్ళీ వేడి చేయలేను. సంగీతము అంటూ ఆ కర్ర మొక్కని గంటల తరబడి పట్టు కూర్చోకపోతే కాసేపు చదువుకోకూడదు. ఆ బీకం గట్టెక్కేది ఎప్పుడో, నీకు ఆ ఉద్యోగం దొరికేది ఎప్పుడో దేవుడికే తెలియాలి. అమ్మ గొంతు వంటింట్లో నుంచే కంగుమంది. మౌనంగా వెళ్ళి కాఫీ గ్లాస్ అందుకుని మళ్ళా పెరట్లోకి వచ్చి నూతిగట్టు మీద కూర్చున్నాడు. అమ్మ నోట్లో నుంచి మృదువైన మాటలు విని ఎన్నాళ్ళు, ఊహూ ఎన్నేళ్ళయింది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు, ఎన్నో యుగాల క్రిందట. కాఫీ తీసుకోరా వేణుబాబు అని అమ్మ మృదువుగా ఆప్యాయంగా తీయగా పిలిచేది. అమ్మ పిలుపులోనే ఒక సంగీతం ఉండేది. ప్రశాంతంగా పనులు చేసుకుంటున్నప్పుడు నిండు చేతుల గాజుల గలగలల్లో తన చెయ్యి పట్టుకుని చెల్లిని చంకలో పెట్టుకుని నడుస్తున్న కాలి మెట్టెల మోతలు, తమ్ముడికి పాలిస్తూ తీసే సన్నని కూని రాగాల్లో అన్నిట్లోనూ సంగీతమే. పనులతో అస్తమానం పగిలిపోతున్నాయి. బోలెడు ఖర్చని అమ్మ చేతిని ఉండగా గాజులు వేసుకోవటం మానేసి రెండేసి రబ్బర్ గాజులు ఎప్పటి నుంచి వేసుకుంటుందో గుర్తులేదు. కాలి మట్టెలు కరిగిపోయి ఎప్పుడు రూపాయి నోట్లుగా మారాయో గుర్తులేదు. అమ్మ గొంతులో కూని రాగాలు ఆగిపోయి నిష్ఠూరాలు ఎప్పుడు చోటు చేసుకున్నాయో గుర్తులేదు. కానీ ఇవన్నీ ఒక్క క్షణంలో జరిగినవి కాదు. కాలచక్రం బరువు కింద క్రమక్రమంగా నలగగా ఏర్పడ్డ ఫలితాలు. కనీసపు ఆనందాల్ని కూడా రూపాయలతో కొలుచుకునే స్థితికి దిగజార్చిన పరిస్థితులు. కాఫీ తాగడం అయిపోయింది. అమ్మా, గోపి వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అన్నాడు. ఒరేయ్, కంబైన్డ్ స్టడీ అంటూ ఆ గోపీగాడింటికి పరిగెత్తకపోతే ఆ చదివేదో ఇక్కడే చదువుకోకూడదు. అక్కడికెళ్ళి చదివే వెలగబడుతున్నావో, పోచుకోలు కబుర్లే వేసి కూర్చుంటున్నావో. గదిలో నుంచి నాన్న గొంతు భారంగా వినిపించింది. పరీక్షలయ్యాక మీకే తెలుస్తుంది నాన్న అంటూనే గబగబా వీధిలోకి నడిచాడు. నిజం తెలిసిన నాడు నాన్న ఏమంటాడు? కంబైన్డ్ స్టడీ పేరుతో తను గోపి సంవత్సరం నుంచి చేస్తున్న పని తెలిసినాడు కోపంతో చిందులు వేస్తాడా? దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటాడా? ఆనందంతో కౌగులించుకుంటాడా? వేణు అడుగులు గబగబా పడ్డాయి. కనీసం 6 గంటలకైనా ప్రెస్లో ఉండాలి. గోపి ఇంటి ముందు ఆగాడు. అప్పటికే గోపి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాడు. హాయ్, గుడ్ మార్నింగ్ గోపి హుషారుగా అన్నాడు. Very good morning Gopi, Venu చెయ్యి కలిపాడు. Last day for the tiresome job, Gopi వేణుతో పాటు నడుస్తూ అన్నాడు. Last day for the routine life, Venu అలసటగా అన్నాడు. సంవత్సరం ఎంత త్వరగా గడిచిపోయిందో చూసావా?
అవును మరి, అనుకున్నది చేతికి అందుతూ ఉంటే అలాగే ఉంటుంది. ఎన్నో మలుపులు తిరిగి ఇద్దరు ఆ చిన్న ప్రింటింగ్ ప్రెస్లోకి ప్రవేశించారు. భోరుమని పనిచేస్తున్న మిషన్ ముందు కూర్చున్న వేణు చేతులు యాంత్రికంగా తన పనులు చేసుకుపోతున్నాయి. ఆలోచనలు మాత్రం ఎక్కడెక్కడో పరిగెడుతున్నాయి. రేపు ఈ పాటికి ఏం చేస్తూ ఉంటాడు? రొద పెడుతున్న ఈ యంత్రం ముందు మాత్రం ఉండడు. పెరట్లో ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుని ఏ వేణునాదంలోనో వీణానాదంలోనో మునిగి తేలుతూ, అది ఏ నాదమైనా పర్వాలేదు, ఈ నిట్టూర్పుల మధ్య నుంచి, నిరాశల మధ్య నుంచి, ఈ కృత్రిమమైన ప్రపంచం మధ్య నుంచి తనను తీసి బయటపడేయగలిగితే చాలు. ఆ కొన్ని ఘడియలైనా డబ్బుతో కొనుక్కోలేని అనుభూతి మనసును తాకితే చాలు. ఈ పార్ట్ టైం జాబ్కి నెలకి 80 చొప్పున 12 నెలలకు 960 రూపాయలు. ఇన్నాళ్ళు ఆ జీతాన్ని యజమాని దగ్గరే దాచుకున్నందుకు వడ్డీ 40 రూపాయలు, మొత్తం 1000 రూపాయలు అవుతాయి. ఈ రోజుతో కాంట్రాక్ట్ పూర్తయింది. సంవత్సరం పాటు కాపాడుకున్న రహస్యం రేపటితో బద్దలవుతుంది. ఏడాది పాటు తాను అలసటని, చదువుని, ఆలోచనల్ని పణంగా పెట్టి సంపాదించిన 1000 రూపాయలు చేతికొస్తాయి. తాను కలలో మాత్రమే చూడగలననుకున్న వస్తువు రేపు తన చేతికొస్తుంది. రికార్డు ప్లేయర్, కావలసిన రికార్డులన్నిటితో సహా. సరిగ్గా సంవత్సరం క్రితం గోపి ఈ ఐడియా చెప్పకపోతే తన కల కలగానే మిగిలిపోను. Thank you Gopi, thank you. రేపటి నుంచి మనసు అలసిపోయినప్పుడు భానుమతి తీయని గొంతులో, మనసు పరవశించినప్పుడు ఘంటసాల కమ్మని గానంలో, ఒంటరితనం మనసును తొలిచినప్పుడు సైగల్ గొంతు విషాదపు పొరల్లో, మనసంతా మొద్దుబారి శూన్యంగా ఉన్నప్పుడు బిస్మిల్లా ఖాన్ షహనాయిలో, ఆ సంగీతంలోనే తాను మళ్ళా అమ్మలాలను పొందగలడు. ఆ సంగీతంలోనే తాను మళ్ళీ కల్మషం లేని చిన్ననాటి చెలిమి రుచి చూడగలడు. ఆ సంగీతంలోనే తాను కన్నీటిని తుడిచే చేతి స్పర్శని పొందగలడు. సూర్యుడి కిరణాలు చురుక్కుమంటున్నప్పుడు వేణు ఇంట్లో అడుగుపెట్టాడు ఆనందంలో తేలిపోతూ. జేబులో ఉన్న 1000 రూపాయల చెక్కు చేతికి ఎంతో మృదువుగా తగులుతోంది. ఇంట్లోకి అడుగు పెట్టబోయేసరికి నాన్న గుమ్మం దిగుతున్నాడు. స్కూలుకేనా నాన్న, సైకిల్ వేసుకెళ్ళకూడదు? జాలిగా చూస్తూ అడిగాడు. అక్కర్లేదులేరా, నడవటానికే కాళ్ళు అలవాటు పడిపోయాయి. ఆ వెధవ సైకిల్ ఏ క్షణంలో పంచర్ అవుతుందో తెలియదు, ఏ క్షణంలో చెయ్యి నోడుతుందో తెలియదు. ఏదో ఒకరోజు అమ్మేస్తే ఆ 4 డబ్బులు మరే అవసరానికైనా పనికొస్తాయి. భారంగా నడిచి వెళ్ళిపోతున్న నాన్న వైపు దీనంగా చూశాడు. చక్కని సంగీతంలో ఎక్కడో చిన్న అపశృతి. ఇంట్లోకి అడుగు పెడుతూనే అమ్మ గొంతు గట్టిగా వినిపిస్తోంది. చెల్లి మీద కేకలు. ఉసేయ్ ఆడపిల్లవి, టైపు షార్ట్ హ్యాండు అంటూ వీధిలోకి పరిగెడితే ఎలాగే? ఎన్ని పనులకు నేను ఒక్కరితినే చావును. 7:30 లోపున కాఫీలు, వంటలు, స్నానాలు ఒక్కరితిని ఎంతకని చేసుకొని. ఇవాళ మీ నాన్న కూర లేకుండా ఉత్త మజ్జిగ అన్నమే తిని వెళ్లారు. మళ్ళీ సాయంత్రం 5 దాకా రారాయే అంటోంది.
ఏం చేయనమ్మా, ఆ టైప్ ఇన్స్టిట్యూట్ వాడు ఎంత బతిమాలనా పొద్దున్న తప్ప మరెప్పుడు ఖాళీ లేదని చెప్పేశాడు. పోన్లేమ్మా, 5-6 నెలలే, ఆ తర్వాత నీకేం బాధ ఉండదు. ఏమిటోనే తల్లి, ఆ వేణుగాడి మీదే ఆశలన్నీ పెట్టుకున్నాను. వాడు కాస్త చేతికి అందొస్తే కాస్త భారం తగ్గుతుంది. వీడేమో ఎప్పుడు పుస్తకం పట్టుకున్నట్టే కనిపించడు. ఎప్పుడు పాస్ అవుతాడో, ఎప్పుడు ఉద్యోగం వస్తుందో. అమ్మ గొంతు నీరసంగా వినిపించింది. అన్నయ్య గురించి నువ్వెందుకు బెంగ పెట్టుకుంటావమ్మా? అన్నయ్య ఎప్పుడైనా ఫెయిల్ అయ్యాడా? అయినా నేను మరొక 7-8 నెలల్లో టైపింగ్ లోయర్ పాస్ అయిపోతానుగా. ఎక్కడైనా చిన్న ఉద్యోగం సంపాదించేసుకుంటే కొన్ని వస్తువులు మెల్లమెల్లగా కొనుక్కోవచ్చు. నాన్నగారికి ఒక సైకిలు, నీకు ఒక ప్రెషర్ కుక్కరు, గ్యాస్ స్టవ్, ఇవన్నీ మెల్లమెల్లగా కొనేసుకుంటే కొన్ని బాధలు తగ్గుతాయమ్మా. చెల్లి గొంతులో ఆశ తళుక్కుమంది. స్వేచ్ఛగా ఆకాశంలో ఎగురుతున్న గాలిపటం దారం తెంపేసినట్లయింది. వేణు నీరసంగా అరుగు మీద కూలబడిపోయాడు. ఏమిటోనే తల్లి, ఆఖరికి ఆడపిల్ల సంపాదన తినాల్సి వచ్చేట్టుంది. లోపల నుంచి అమ్మ మాటలు నీరసంగా వినిపించాయి. మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది. జేబులో చెక్కు మొయ్యరానంత బరువుగా అనిపిస్తోంది. ఏదో పని మీద బయటకొచ్చిన అమ్మ, నువ్వెప్పుడొచ్చావురా వేణు? ఇవాళ కాలేజీ లేదేమిటి, ఇక్కడే కూర్చునిపోయావు? ఆశ్చర్యంగా అడిగింది. ఇవాళ సెలవమ్మా, రేపు ఉగాది కాదు, 2 రోజులు సెలవు ఇచ్చేశారు. అప్రయత్నంగా అబద్ధం ఆడేశాడు. అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. వేణు అరుగు మీద కూర్చున్నాడు. సాయంత్రం దాకా అలా కూర్చునే ఉన్నాడు. సాయంత్రం 4 అయింది. అనుకున్న ప్రోగ్రాం ప్రకారం ఈ టైంకి బజార్లో ఉండాలి. నిన్ననే షాపు వాడికి ఆర్డర్ ఇచ్చేశాడు, ఏ ఏ రికార్డులు కావాలో. రేపు ఉగాది నాడు తెల్లవారుతూనే అందరినీ ఆశ్చర్యపరచాలి. బిస్మిల్లా ఖాన్ సన్నాయితో ఇంట్లో అందరికీ మేల్కొలుపులు పాడాలి. అందరూ ఆశ్చర్యానందాలతో లేచి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉండగా అసలు రహస్యం అందరికీ చెప్పేయాలి. ఈ ఏడాది పాటు తాను పడ్డ శ్రమ, కన్న కలలు అన్నీను. ఆ తర్వాత ఇంటిల్లిపాది లేచి పనులు చేసుకుంటున్నప్పుడు ఘంటసాల భక్తి గీతాలు, అందరూ భోజనాలు చేసి మధ్యాహ్నం నడువులు వాల్చినప్పుడు ఈమని శంకర శాస్త్రి వీణ. ఇవి ఎన్నాళ్ల నుంచో తను కన్న రంగుల కలలు. కానీ ఆ రంగులన్నీ ఇప్పుడు కరిగిపోతున్నట్లు అనిపిస్తున్నాయి. గాలిలో తేలిపోయే సన్నాయి వాయిద్యపు మాధుర్యాన్ని అమ్మ గొంతులో నిష్ఠూరత్వం మింగేస్తుందేమో, నాన్న గొంతులోని నీరసంతో ఘంటసాల గొంతుల్లోని గంభీరత్వం కరిగిపోతుందేమో, చెల్లెలు గొంతులోని చేదు భానుమతి గొంతులోని తీయదనాన్ని విరిచేస్తుందేమో, దరిద్ర దేవత చేసే వికటాటహాసం ముందు సరస్వతీదేవి సంగీతం వినపడదేమో. అవును, కడుపు నిండిన చోట వేణువు, కడుపు నిండని చోట అదొక కర్ర మొక్క. ఏదో నిశ్చయానికి వచ్చినట్టు లేచి వేణు అరుగు దిగాడు.
అవును, ఉగాది నాడు పొద్దున్నే అందరినీ ఆశ్చర్యపరుస్తాడు, తప్పదు. అమ్మా, నేను గోపు ఇంటికి వెళ్తున్నాను, రాత్రి ఇంటికి రాను, రాత్రంతా అక్కడే చదువుకుంటాను, రేపు తెల్లవారుజామునే వస్తాను. అతని కాళ్ళు ఉత్సాహంగా బజారు వైపు నడిచాయి. ఉగాది నాడు ఉదయాన్నే సైకిల్ బెల్లు టింగు టింగు అనిపించాడు ఇంటి ముందు వేణు. అమ్మొచ్చి తలుపు తీసింది. అమ్మోయ్ అమ్మా, తొందరగా వెళ్ళి ఇంట్లో అందరినీ లేపు, మీకు అందరికీ ఒక ఆశ్చర్యం అన్నాడు వేణు. అమ్మ లేపనవసరం లేకుండానే ఇంటిల్లిపాది వచ్చేశారు. నాన్న చూసారా ఈ కొత్త సైకిల్ బాగుందా? ఇది మీకు 500 అయింది నాన్న. అమ్మా, ఇది ప్రెషర్ కుక్కర్, ఇది నూతన స్టవ్, ఈ రెండు నీకు. ఇదిగో ఈ పాకెట్లో ఉన్న పుస్తకాలన్నీ తమ్ముళ్ళకి చెల్లాయిలకి. టెక్స్ట్ పుస్తకాలు లేక రోజు వీళ్ళని వాళ్ళని అడిగి ఇబ్బంది పడుతున్నారు కదా. రాధి, ఈ గాజుల ప్యాకెట్ తీసుకో, ఇక నుంచి నువ్వు అమ్మ చేతి నిండా గాజులు వేసుకోవాలి గడగడా చెప్పేశాడు వేణు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా అప్పుడు చెప్పాడు తను సంవత్సరం నుంచి చేస్తున్న పని. ఆ రోజు తెల్లవారుజామునే తమ్ముళ్ళు సంబరంగా కొడుతున్న సైకిల్ గంటల మోతలో, మధ్యాహ్నం త్వరగా పనులన్నీ ముగించుకున్న అమ్మ ఒత్తులు చేసుకుంటూ తీస్తున్న కూని రాగాల్లో, సాయంత్రం పక్కింటి స్నేహితురాలతో అన్నయ్య గురించి గర్వంగా చెప్తూ చెల్లెలు నవ్వుతున్న కిలకిల నవ్వుల్లో, రాత్రి అట్టే అలసిపోయిన నాన్న నిశ్చింతగా కూర్చుని చదువుకుంటున్న భగవద్గీత శ్లోకాల్లో అన్నింటిలోనూ సంగీతమే. ఆ వినిపించని రాగాల్లో తన్మయుడవుతూ ఎప్పుడో వినిపించబోయే నిజమైన రాగాల గురించి కలలు కంటూ నిద్రలో కొరిగాడు వేణు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.